వాళ్ళు ఏదో చేస్తారు.
చెప్పేది
తీసుకున్న అప్పు కట్టే బాధ్యత మనది. వాళ్ళు అంటారు సార్, వాళ్ళు 100 అంటారు, 200 అంటారు, వాళ్ళందరూ 200, వాళ్ళందరూ 200 అంటారు.
ఇప్పటి కాదు, 20 ఏళ్ళ బకాయి ఇది.
మనం చేస్తేనే కదా, ఎవరో చేసేది కాదు కదా, వినాలే కదా.
200 అంటారు.
నువ్వు చెప్తున్నావు, వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు, ఎవరు వినాలి?
రేవంత్ రెడ్డి ఏం చెప్పింది చెప్పండి.
నాకు రేవంత్ రెడ్డి సంబంధం లేదు. నాకు అప్పు తీసుకున్నారు, అప్పు తీసుకుని కట్టాలి, అదే సంబంధం నాకు. నాకు రేవంత్ రెడ్డి చెప్పిండు, నరేంద్ర మోడీ చెప్పిండు, నాకు సంబంధం లేదు. వాళ్ళు ఏదైనా బ్యాంకులు ఇస్తే మేము ఇస్తాం.
వాళ్ళే రాని రేపు ఊళ్ళోకి ఎట్లా వస్తారు చూస్తాం.
రేవంత్ రెడ్డి చెప్తేనే లోన్ ఇచ్చినామా, లేకపోతే ఇంకో పొలిటీషియన్ చెప్తే లోన్ ఇచ్చినామా?
రైతులను సోమరిపోతులు చేసిండ్రా వీళ్ళు.
అది గవర్నమెంట్.
ఇప్పుడు కట్టద్దు అని
అవును సార్, ఈ సంవత్సరం మీరెందుకు ఊరుకుంటారు? 2-3 వేలు అయితే మిత్తి కట్టరా? అప్పుడేమో కట్టులేకుంటారు, ఇప్పుడేమో కట్టుండి కట్టుండి అంటే పానం తీస్తారా? కాదు సార్, కరెక్టా కదా?
ఒక నిమిషం ఆగు.
కట్టుండి అంటే ఏం చేస్తారు సార్? జైల్లో పెడతారా? పెట్టుండి.
ఇగో రికవరీకి
ఏదైనా చేయండి. కొనాకేస్తే ఏం చేస్తారు? దేనికే కదా కోర్టు
రికవరీకి మీరు చావడం కాదు, మేము చేస్తాం.
మనకే పెద్ద ఫరక్ ఉంది. నువ్వు సార్కి వెళ్ళి సార్ మీద కోపం పడితే సార్ ఏం చేస్తాడు?
మీరు చావడం కాదు, మేము చేస్తాం.
రేపు 23 నాడు తెచ్చుకొని ఉన్నాం.
మీరు చావడం కాదు, మేము చేస్తాం.
కాదు పటేలు, సార్ ఏం చేస్తాడు? కోర్టుకు పంపి పోతాము.
ఏమన్నా
పోనాకి నేను 300 ఉద్యోగం కూలి చేస్తా, నేను ఎంత తినాలి,
దయచేసి మేము చెప్పినాం, మొన్న ఏం
రికవరీకి
ఎంత మిగిలింది కోర్టు కట్టించుకుంటారు, కడతాం.
చెప్పినాం సార్?
50 ఏళ్ళు కానీ ఇంకా కడతాం.
నువ్వు యాస
అందరికీ ఇంటికాడ
ఏమన్నా
చెప్పేది
సార్ ఊరుకున్నా
నీకేం
ఒక్క నిమిషం ఆగు.
అయిపోతుంది.
నేను చెప్పేది ఫస్ట్ ఒక నిమిషం ఆగు.
300 కూలి మాకు, నేను తినేది ఎంత, పెళ్ళాం పిల్లలకి ఎంత, నాకు మిగిలేది ఎంత?
రికవరీకి రాజకీయానికి లింక్ పెట్టకండి.
50 రూపాయలు.
లక్షలు లక్షలు జీతాలు ఉన్నాయి మీకు.
నెలకి 50 రూపాయలు కడతా.
రికవరీకి రాజకీయానికి లింక్ పెట్టకండి.
కోర్టు కోని ఇంకా బొంబాయి యాడికైనా వాళ్ళు.
బ్యాంకుకి రాజకీయానికి సంబంధం లేదు. ఏదైనా ప్రభుత్వ పథకం వస్తే అది బ్యాంకులకి ఇస్తే మీకు ఇచ్చే బాధ్యత వరకు మాది. ఆ పథకం ఫార్ములేషన్ లో గానీ,
వాడు ఇచ్చినాక నువ్వేమి వాళ్ళు లోన్ ఇచ్చినాక.
పథకం ఇస్తామని హామీ గానీ బ్యాంకు ఏ బ్యాంకు
నువ్వు మంచిగా ఉన్నావు, గవర్నమెంట్ మంచిగా, నెల నెల నీకు జీతం వస్తుంది.
వాళ్ళు ఇయ్యకపోని యాసంగి వర్షం మీద కడతామని చెప్పినాం.
వాడు లంచోడు కోట్లు వేసుకొని వాడు సీఎం అవుతాడు. ఇక్కడ కష్టం పెట్టేదంతా
అన్నవా
మేమేమన్నాం, మేము చెప్పినాం,
మాకు.
అన్నవా
మనకి
ఇప్పుడు కూడా
అక్కడ కాదు,
అరే పోలం
మాట ఇస్తున్నాం.
అక్కడ కాదు,
పరి ఊరికి 50 మంది పోదాం పరి.
యాడికైనా పోదాము.
ఇప్పటికి
కోర్టు కోర్టు అంటూ కోర్టు ఏమైనా భయం అవుతుందా?
సంతోషమని వచ్చినాడు ఈడ మీద పోదాం పరి.
పంపిస్తారా
కాదు.
ఏం చేస్తాడు చూద్దామని.
అవును సార్, కోర్టు అంటూ మాకు ఏమైనా పంపిస్తారా?
నువ్వేమన్నా అన్నావా? నువ్వు యాసంగి పంటలు ఇస్తా అంటున్నావు.
ఏమో వాళ్ళ తిరుగుతున్నారు, వాళ్ళు రూపాయి తిన్నాక తాగింది.
నెలకి 50 రూపాయలే కడతా నేను. ఇంకా 100 ఏళ్ళు సచ్చిందా కడతాను ఈ అప్పు.
మేము అనగానే ఏం పెంకపోతారు అనుకుంటున్నారు.
ఇంకోసారి రూపాయి నాకు ఇయ్యకు. మీరు గిన అంతే సారు, మాకు రోజు నెలకి 50 రూపాయలు కడతాం. 100 ఏళ్ళ నాడికి తీరితే తీరని, లేకుంటే లేదు.
చెప్పినాము, 10% కట్టుకుంటామన్నాం.
కోర్టులో కోర్టు కేసేస్తాం ఏమవుతుంది?
ఎవరికైనా పోని
అరే ఏం చేయాలి?
ఇప్పుడే నీతో పోతుంది.
వేస్తే ఏమవుతుంది?
అయ్యా, నీ ఏమవుతున్నది?
ఏడాది కింద ఏడాది కింద కడతాం.
భయం అవుతుందా?
ఇక అలా జీతం వస్తుందా కడతాం.
వెనకటికి ఒక్కడు ఉంటుండే అప్పు, వాని ఇజ్జత్
ఇక
10,000 పెట్టి ఒత్తిడి పెడితే వాళ్ళు చేస్తారు,
పోతుండే. ఊరందరు ఊర్లో ప్రతి ఇంట నలుగురు అప్పు ఉన్నారు.
తర్వాత కోర్టు చేస్తారా?
చేయమని ఏందో ఇంకో పెడతాడు ఆన్నే.
వాడు కూడా ఏం చేస్తాడు?
ఈడ పడివిన నప్పుతుంది.
సార్ మేమైతే అప్పు తీసుకున్నాం సార్, కేసు పెట్టినా చెప్తాము, కోర్టు పోయినా చెప్తాము,
ఇప్పుడు ఎన్పిఏ మీరు
ఏదైనా
మాకు
మాకు అదంతా కాదు,
చెప్తాం.
వెళ్ళిన కలిసి
వస్తున్నారు.
అది కాదు, మేము ఏదైనా చేసుడు కాదు, మేము ఏదైనా
మీరు ఏమైనా చేయరు.
50,000 అప్పు తీసుకున్నాం, 2 లక్షలు అయింది.
చేసుడు కాదు.
15 నుంచి వాళ్ళు అడగలేరు.
సంవత్సరానికి 4,000 5,000 కడతాం.
అది
ఇప్పుడు నే
కోర్టు వేయరు,
కాదు సార్,
50,000 తీసుకో
చనిపోయి
నేను ఒక నిమిషం
కడతాం.
ఏమన్నా చేయరు. ఇక మీరు
మేము మీకు ఏమి చేయం, మేము మీకేమే చేస్తాం, మేమే చేసుకుంటాం అంతా.
మీరు ఏమైనా జైలుకి వేస్తారు, జైలుకి పోతారు.
ఇప్పుడు ఎట్లయితే మొండి ఖాతాలు వీళ్ళు పెట్టుకుంటున్నారో వీళ్ళనే సస్పెండ్ చేసి పడేసి ఇక్కడ నుంచి స్టాఫ్ తీసి ఉద్యోగాలు
వాళ్ళని ఎందుకు చేస్తారు సార్?
వాళ్ళని ఎందుకు చేస్తారు?
తీసేస్తారు.
ఎవరైనా చేయండి, మనకెందుకు భయపెడతారు?
వాళ్ళ మీద 50 మంది వస్తారు.
ఊరుకు 100 మంది వస్తాం. ఆయన మా దగ్గర రూపాయి తిన్నాడు.
నేను అందుకే నేనేమంటున్నా,
వాళ్ళకేమన్నా?
కడితే రెన్యువల్ చేస్తామన్నారు కదా, అవి ఎన్ని ఉన్నాయి చెప్పండి. దానికి నేను
తర్వాత చెప్తాం సరిగా. పంటలు వచ్చినాక మేము కడతాం.
ఏం చేస్తాం?
ఇందాక మీరు ఏమన్నారు? వడ్డీ కడితే కొంత రెన్యువల్ చేస్తామన్నారు.
వాళ్ళు రూపాయి తినలేదు, వాళ్ళకి ఆగమాగము. ఆ తిన్నోడు చేసినోడు.
ఇప్పుడు ఇందాక అన్నారు.
ఎవరు మళ్ళీ కానీ పంటల మీద టైం ఇవ్వండి.
పంటల మీద కడతామన్నాం, పంటల మీద కడతామన్నాం. మొన్న మీ చెప్పినాం, పంటల మీద కడతాం సార్ అన్నాం. నువ్వు వచ్చి ఇంత పేచర్ పెడుతున్నావు, మాకు చచ్చిపోయి బతుకులు ఉన్నాయి ఇప్పుడు.
రాజకీయ నాయకులు ప్రెస్ చేయకపోతే ఆ ముండ కొడుకులు ప్రెస్ మీటింగ్లు పెట్టి మేము ఇంత చేస్తాము అంత చేస్తాము వాళ్ళు ఎందుకు చెప్పారు సార్?
నాకు సంబంధం లేదు.
మనకేం అవసరం సార్? మీకు ఏమన్నాం సార్? మేము మీకు
వాళ్ళకి మనం చెప్పాలి. అవును, కోర్టుకి వెయ్యు. పోతాం, భయం లేదు.
చెప్పారు కాబట్టి మేము టైం తీసుకున్నాం. సెటిల్మెంట్ కొన్ని కొన్ని కట్టుకుంటూ
సారేమో రాజకీయ సంగతి సార్లకు అవసరం లేదు.
నాకు రాజకీయం అవసరం లేదు.
కరెక్టే, వాస్తవం అది.
మీకు బతిమలాడినాం మేము. ఇప్పుడు మేము మీకు బతిమలాడుతున్నాం. కొంత అవసరం లేదు మాకు.
ఇంకా కూడా ఎన్ని లోన్లు కావాల్సి ఇచ్చేటోళ్ళు?
ఏమద్దు లోన్ అద్దేమో నీకు ఏర్పయింది అనుకో, ఇది మాఫీ అయిందనుకో, నీ లోన్ అద్దు, నీ లెక్క అద్దు, ఎటని ఏం అవసరం లేదు, లోన్ అవసరం లేదు మాకు.
కోఆపరేటివ్ బ్యాంకు
లోన్ అద్దే అద్దు, లోన్ అద్దు. వీడికే తీసుకొని పరిశాన్ ఉన్నాం, ఇంకా నీ లోన్ ఎందుకు మాకు?
ఉన్నోడు కట్టుకుంటాడు, గతిలో బ్యాంకులు కావు ఇవి.
ఉన్నాయి వస్తే అయిపోతాయి.
చైర్మన్ సార్, నేను మాది ఇదే విలేజ్. డబ్బు మేము అసలు వసూలు చేస్తాం ఇదే లొల్లి. రైతుల దగ్గర లేవు, భూమి మిస్సింగ్ అయినాయి.
కొద్దిగా ల్యాండ్ గిట్ల రాలేదు సార్.
ఏమన్నా తాగి రావాలి. ఇగో మీ బాధకు నా ధైర్యం
ఏం చేస్తాం చెప్పు.
ఇప్పుడు ధరణి తీసేస్తా అంటుండ్రు కదా సార్, అప్పుడు భూములు మారుతాయేమో.
మీరు ఇట్లా రెస్పాన్స్ చేసారనుకో, కుసుకున్నాడు.
అవును, ఊళ్ళో మీరు ఇట్లా ప్రెషర్ పెట్టిరనుకో, ఒక్కడు పోయిండు అనుకో, బేసిక్ రాజకీయం ప్రశాంతం అవుతుంది, లొల్లి పెట్టకుండా చచ్చిపోతారని చెప్తారు.
ఏదైతే అది కాదు ఇక, ఎట్లయినా మంచిది. వాళ్ళే తిడుతున్నారు ఎందుకు? వాళ్ళే తిడుతున్నారు.
ఆ రోజు ఏం లేదు, మేనేజ్మెంట్ సార్, మా ఈశ్వరుని మేనేజ్మెంట్ సార్ ఇంకోసారి రాడు. అట్లాంటి.